విశాఖపట్నం జిల్లాలో కుటుంబాల సర్వే, జియో tagging. ప్రతి ఇంటికి, యజమానికి జియో tagging చేయడం ద్వారా కుటుంబాల సమగ్ర సమాచారాన్ని సేకరిస్తున్నారు. ప్రగతి: జిల్లాలో దాదాపు తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఇళ్లకు జియో tagging పూర్తయింది. బ్యాంకు ఖాతాలు: ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలను యాక్టివ్ చేయడంపై దృష్టి సారించారు. పరిశ్రమలు: సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల వివరాలను సేకరిస్తున్నారు. సమస్యలు: కొంతమంది లబ్ధిదారులు ఫోన్ నంబర్లు మార్చడం వల్ల పథకాలకు అర్హత కోల్పోతున్నారు. ముఖ్య అంశాలు: సమగ్ర సమాచారం, కుటుంబాల గురించి వివరణాత్మక సమాచారాన్ని సేకరించడం. ప్రభుత్వ పథకాలు: పథకాలను సమర్థవంతంగా అమలు చేయడానికి ఈ సమాచారాన్ని ఉపయోగిస్తారు. సమస్యల పరిష్కారం: లబ్ధిదారులకు ఎదురవుతున్న సమస్యలను గుర్తించి పరిష్కరించడం. అదనపు వివరాలు: సచివాలయ సిబ్బంది ఈ సర్వేలో పాల్గొంటున్నారు. సగటున ప్రతి సచివాలయం పరిధిలో పన్నెండు వందల నుండి రెండు వేలు కుటుంబాలు ఉన్నాయి. ఈ సర్వే ద్వారా ప్రభుత్వం ప్రజలకు మెరుగైన సేవలు అందించగలుగుతుంది. పథకాల అమలులో పారదర్శకత పెరుగుతుంది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి.